సోషల్ మీడియా కార్యకర్తలకు ప్రాణహాని ఉంది. ప్రభుత్వ రహస్య సమాచారం సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. వ్యక్తిగత భద్రతా సమాచారాన్ని జనసేన సోషల్ మీడియా పోస్ట్ చేసింది. కేవలం పోలీసుల వద్ద ఉండాల్సిన సమాచారాన్ని సోషల్ మీడియాలో జనసేన సోషల్ మీడియా పోస్ట్ చేసింది. సోషల్ మీడియా యాక్టివిస్ట్ అనిల్ వ్యక్తిగత సమాచారం పోస్ట్ చేసింది. అనిల్ ఉన్న లొకేషన్, అక్షాంశాలు, రేఖాంశాలతో సహా పోస్ట్ చేసింది జనసేన సోషల్ మీడియా. తనకు ప్రాణహాని కలిగించేలా పోస్టు చేస్తున్నారని అనిల్ ఆవేదన వ్యక్తం చేశారు. చట్ట వ్యతిరేకంగా తన వ్యక్తిగత సమాచారం పోస్ట్ చేస్తున్నారని మండిపడ్డారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ తాడేపల్లి నుంచి రవీందర్ మనకి డీటెయిల్స్ అందిస్తారు. రవీందర్, ఒక వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత సమాచారం సోషల్ మీడియాలో రావడం చట్టకు విరుద్ధం. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కాస్త అరాచక ప్రదేశ్గా మారిపోయింది అనటానికి మరొక నిదర్శనం అయితే బయటపడే పరిస్థితి. ఇప్పటివరకు ప్రజలకు సంబంధించి భావ ప్రకటన స్వేచ్ఛ మాత్రమే ఆంధ్రప్రదేశ్లో లేదనుకున్నాం. అదే కాదు, ఇప్పుడు కనీసం వ్యక్తిగత సమాచార భద్రత.